ఈరోజు గోనెల మండలం పెద్దమరివీడు గ్రామంలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి, మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్దమర్రివీడు గ్రామంలో పర్యటించడం జరిగింది. ఇక్కడ జిఎస్టీ కార్యక్రమంలో వస్తువుల ధరలు తగ్గుతాయి, ప్రజలకు లాభం చేకూరుతుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నిన్న వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మిగనూరు శ్రీమతి బుట్టా రేణుక గారు ఈ పెద్దమర్రివీడు గ్రామంలో పర్యటించడం జరిగింది. కానీ ఇక్కడ ఆమె అవాస్తవాలు మాట్లాడి ప్రజలకు అవాస్తవాలు వివరించడం కూడా జరిగింది. మేము ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, ఆమె వచ్చేసి ఏం మాట్లాడిందంటే, జగనన్న వస్తాడు, జగనన్న చేస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. జగనన్న దాంట్లోనే చదువు బాగుంటుందని ఆమె చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ఈ యొక్క నిన్న మాట్లాడించే చాక లీలావతి గారితో నిన్న మాట్లాడించే చాక లీలావతి గారితో ఆమె మాట్లాడించడం జరిగింది.
సౌండ్.
ఇప్పుడే ఆమెను విచారించగా ఆమె ఏం చెప్పిందంటే, నాకు ఐదుగురు సంతానం, నాకు నలుగురికి తల్లికి వందనం పడింది, ఒక్కరికి మాత్రమే పడలేదు, అది కూడా గ్రీవెన్స్లో ఉంది, అది కూడా త్వరలో పడుతుందని తెలియజేసింది. మరి గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికి మాత్రమే అమ్మఒడి పడింది, కానీ ఇప్పుడు నలుగురికి తల్లికి వందనం పడినందుకు ఆమె సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. మరి ఇలాంటి బూటకపు మాటలు, అవాస్తవాలు మాట్లాడడం ఎంతవరకు సమంజసమని శ్రీమతి బుట్టా రేణుక గారికి తెలియజేస్తున్నా. అంతేకాకుండా విద్య గురించి చెప్పడం జరిగింది. మీ ప్రభుత్వంలో, మీ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఏనాడైనా విద్యకు కేటాయించారా? ఒక్క డిఎస్సి నిర్వహించి ఒక టీచర్ పోస్ట్ అయినా భర్తీ చేశారని సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఏ ఒక్క డిఎస్సి నిర్వహించలేదు, ఒక్క పోస్టు నిర్వహించలేదు. మరి మా కూటమి వచ్చిన మా కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోగా పదహారు పదహారు వేల ఏడు వందల పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. రేపు పదమూడవ తారీఖు అందరూ అధికారికంగా వారి యొక్క నిధు విధులకు కూడా హాజరవుతున్నారు. మరి విద్య పట్ల ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందో మరి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన కర్నూలు జిల్లాలో రెండు వేల ఆరు వందల ముప్పై పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలోనే అత్యధికంగా టీచర్ పోస్టు భర్తీ చేసిన ఘనత మన కర్నూలు జిల్లాకే దక్కుతుంది. మరి ఈ విధంగా శ్రీ నారా చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అలాగే మరీ ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎమ్మిగనూరులో అత్యధిక అత్యధికంగా టీచర్ ఉద్యోగాలు సాధించిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి. ఈ విషయాన్ని శ్రీ నారా లోకేష్ బాబు గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది.
మరి అంతేకాకుండా పాఠ్య పుస్తకాలకు గతంలో ఆయన బొమ్మ నిర్వ ఆయన పాఠ్య పుస్తకాలకైతేనేమి, ఆ బెల్ట్కైతేనేమి, బ్యాగుకైతేనేమి మీ యొక్క నాయకుడి బొమ్మ పెట్టుకున్నారా లేదా? ఇప్పుడు ఎవరు ఉంది? శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మ పెట్టాము. ఎక్కడైనా మా మా నాయకుల బొమ్మలు ఉన్నాయా? అలాంటిది ఏం లేదు. స్వచ్ఛమైన విద్య, నాణ్యమైన విద్యను మన నారా లోకేష్ గారు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి అవాస్తవాలు మాట్లాడకుండా ఇలాంటి మామూలుగా ప్రజలకు అవాస్తవాలు వివరించి మీరు ఒక ప్రజల్లో బురద జల్లాలనుకుంటే ఆ బురద మీ మీదే పడుతుంది. మీరు ఇప్పటికైనా మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలి. ప్రజలు మిమ్మల్ని ఎందుకు దూరంగా పెట్టారో కూడా అందరికీ తెలుసు. మళ్ళీ మీరు ఇదే విధంగా చేస్తుంటే మీ యొక్క ఫేక్ వాస్తవాలని, మీ పేటీఎం బ్యాచ్లను మరి ప్రజలు మరి తెలుసుకొని మిమ్మల్ని ఇంకా పూర్తిగా తుడిచిపెట్టే అవకాశాలు దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మేము ఏం చే ఏం చెప్తున్నామంటే పెద్దమడుగు గ్రామంలో గ్రావెల్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, కొళాయి నీళ్ళు, ముఖ్యంగా తాగే నీళ్ళు, కొళాయి నీళ్ళు ప్రజలను మీరు అడగలే. వచ్చిన సంవత్సరంలోగానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పెద్దమడుగు గ్రామంలో చేపట్టిన ఘనత శ్రీ శ్రీ మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారిది. మరి ఇలాంటివి మీరు తెలుసుకొని ఏ విధంగా మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.